నమస్తే, welcome to ismart rytu bidda Gayathri Devi.
మందార చిన్న కొమ్మలు నాటితే అవుతాయా అనుకుంటారు. ఇగోండి, అసలు ఇది ఇంత చిన్న కొమ్మనే పెట్టానండి. ఇగోండి, ఇంకా చూడండి, ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత చిన్నది ఉందో. ఇదిగోండి, మనం కాకపోతే ఎప్పుడు నీటి తడి ఉండేలా చూసుకోవాలి. ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇది కొమ్మతో నాటిన మందారనే. ఇదిగోండి, ఇది చూసారా, ఇది కూడా కొమ్మే నాటాను. ఇక్కడ చూడండి, ఆరెంజ్ కలర్ చిన్న కొమ్మలే నాటాను. ఇదిగోండి ఎంత చిన్న కొమ్మలు, అది ఆల్రెడీ పూతకొచ్చేసింది. ఇది కూడా కొమ్మే. ఇదిగోండి, ఇవి కొమ్మలే, చూసారా. ఇదిగోండి, అది కూడా కొమ్మే. నేను నాటేటప్పుడే చూసారా, 2-3 ఒకసారి ఒక లైన్లో నాటుతాను, అందులో 1-2 అవుతాయి. ఇంకా చాలా కొమ్మలు నాటానండి, ఈసారి వీడియోలో పెడతాను.